ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
జయ జయ సద్గురు స్వామివారికి జై. శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయమునకు జై. గురు సేవానంద మాణిక్యాంబ సమేత అభేదానంద నిర్గుణ రెడ్డి సుబ్బారావు గారు సద్గురు బ్రహ్మరాజుకి జై. ఏ నాయన, ఈ మార్గము అన్ని మార్గాల లాంటిది కాదు. ఇది మన మార్గం అనగా భ్రాంతి రహితం. భ్రాంతి రహితమే బట్టబయలు అన్నారు. బ్రహ్మం బట్టబయలు అన్నారు. ఏదైతే మన భ్రాంతితో ఉన్నామో ఆ భ్రాంతికే పాలైపోతున్నాం. ఆసాని కాలంలో ఏ భ్రాంతి లేకుండా ఆ భ్రాంతి మీద ఉన్నట్టయితే మళ్ళీ మనం పుట్టవలసిన పని లేదనేది భ్రాంతి రహితమే బ్రహ్మం బట్టబయలు, భ్రాంతి రహితమే జన్మరాహిత్యము అని కూడా పెద్దలు అన్నారు. అందుకని చెరుకోద్భవమెట్లన్నను సరళంబగు రావికేళ్ల సరిలను భంగిన్ ఎరికెట్లు పోవునన్నను కరిమృంగిన వెలక పండు కరణేగా నెరుగు కరణేగా నెరుగు తిరిగి రానే మరుగు కంకోటెరుగు పరిపూర్ణమున్నది ఎరుక తానెరికేసే ఎరికే మగ్గున భస్మాసురుడు మగ్గిన నాటి కరణేగా నెరుగు తిరిగి రానే కరణే కోటెరుగు. నాయన, ఎరుకోద్భవం ఎట్లా అన్నాను అంటే సరళంబగు నారికేళ్ళ సరళంబగు ఆ కొబ్బరి చెట్లు కొబ్బరికాయలు నీరు ఏ విధంగా అయితే వచ్చిందో ఆ విధంగానే ఎరుకు వచ్చింది. ఎరుకెట్లు పోవునన్నను కరిమింగిన ఎలకపండు అంటే ఎలకపండు అంటే ఏనుగు, ఎలకపండు అంటే మహా ఇష్టం. ఏనుగు తిన్న ఎలకపండు లోన విసర్జించినట్టు దానికి చిన్న బెజ్జం కూడా ఉండదు, అందులో గుంజి ఉండదు. అలాగే ఎరుకెట్లు పోవునన్నాను ఆ విధంగా పోవును పోను. అయితే ఇక్కడ గురువు గారు ఏనుగు లాంటి వారు, శిష్యుడు ఎలకపండు లాంటి వారు అని చెబుతున్నారు.
పరిపూర్ణమన్నది ఎరుకదని అడిగితే అది పరిపూర్ణం అనగా పరిపూర్ణమన్నది ఎరుకదని అడిగితే ఎరుకేమరగ్గును. భస్మాసురుడు తన చేతులు తన నెత్తి మీద ఎత్తుకుని ఏ విధంగా అయితే భస్మ అయిపోయాడో అదే విధంగా పరిపూర్ణం తెలిసేటప్పటికి ఎరుక లేకుండా పోతుంది అని చెప్తున్నాను. అవునా? జై జై సద్గురు స్వామి వారికి జై. నిత్య నిరంజనం పూర్ణం నిరూపమానం పరాత్పరం నిరాశ్రాయం నిర్ నిరాశ్రాయం నిరాధారం నిత్యమాద్వైతం నమం. ఒక వస్తు రూపం కానటువంటిది, నిత్యమైనటువంటిది, నిరాధారం, ఏ ఆధారము లేదు,
రామో
నిత్యమైనటువంటిది, నిరాధారమైనటువంటిది, అంతటా నిండి ఉండితే పూర్ణమనబడినది, ఏ ఉపమాన ఉపనయన చేత నిరూపించరానిది, అంతటా దాని లోపలే ఉన్నప్పటికీ తన దేని దేనికి ఆశ్రయం కాక, అంతటా తనలోనే ఉన్నప్పటికీ దేనికి ఆధారం కాక, అన్ని నశించినప్పటికీ తాను నశించగా అహం పదార్థరహితమై ఉన్న పరబ్రహ్మం కంటే గొప్పది లేని దానికి నమస్కారము. జై జై సద్గురు స్వాముల వారికి జై. ఇంకా చెప్పుదాం అనుకున్నా కానీ కొంచెం కంగారు పడుతుంది తల్లి.
కంగారు ఏం పడబడలే. ఇప్పుడు ఉత్తముడేలే, ఉత్త బట్ట బయలు ఉత్తముడికే ఎరుకని నువ్వు బాగా ఉత్తముడే, అది గట్టిముడేం కాదు. కానీ వినండి బాగా. జననీ జనకులు తమ తనయుల పునరుక్తి వినగోరు దురు తప్పని చనకానే నది తెలిసి కల్పించినాను తెలియక కాది గ్రంథములోను అంటాడు. పిల్లలు ఫస్ట్ మాటలు రాని వాళ్ళు తా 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 అంటారు. అత్తో తాతో రెండూ తెలియదు. మా అమ్మ అమ్మ అంటారు. మామో అమ్మో రెండూ తెలియదు. ఆ ఒక్క పదమే వస్తుంది వాళ్ళకి. అయితే వీళ్ళు సైడ్ యాక్టర్లు అందిస్తూ ఉంటారు. నాయన ఇదిగో మీ మామ, ఇదిగో మీ తాత, మీ అత్త అని చూపిస్తూ మళ్ళా అందిస్తూ ఉంటారు ఆ పిల్లలకి. అలాగే తప్పొప్పు గావించు సజ్జనుడు అన్నారు. వాళ్ళు తప్పే చెప్పారు, మనం ఒప్పు చేయాలి. నాయన నువ్వు చెప్పింది బాగలేదు తప్పు అన్నావు అనుకో, వెనకోళ్ళు చెప్పలేరు. ఆడకాడికి మైక్ పట్టుకోవడమే చాలా గొప్పతనం. అయితే ఒక చిన్న ఉదాహరణ చూడండి. మనం కార్యాలకు పోతాం కదా, మనతో చిన్న చిన్న పిల్లలు వస్తారు. వాళ్ళు బంతిలో కూర్చొని వడ్డించే వాళ్ళు అంత వడ్డిస్తే ఆహా నాకు వాళ్ళకి పెట్టింది అంతా పెట్టు అంటారు. వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినా ఎనరు, వడ్డించే ఆయన చెప్పినా ఎనరు. మన ఆకులో ఎంత ఉంటుందో అన్నీ పెట్టాలంట వాళ్ళకి. ఈ చిన్నపిల్లలకి తింటారా? తినరు. ఊరుకుంటారు, ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. వాళ్ళకి పెట్టిందంతా నాకు పెట్టు అంటారు. తింటారంటయ్యా?
అది వాళ్ళు వింటారా చెప్పిన మాట? అట్లా ఇప్పుడు వచ్చే గురువులందరూ రావడం రావడం మైక్ పట్టుకొని నాకేంటి టైం అంటే ఇచ్చాము, ఇస్తే వీళ్ళు ఏమైనా పెడితే తింటారా? చిన్నపిల్లల చెప్తే వింటారా? అట్లాంటి కథ కాదు. ఇంటి దగ్గర ప్రతిరోజు నీకు డబ్బులు ఎవరన్నా ఇవ్వాల్సి ఉంటే నాకు వాళ్ళు ఇవ్వలేదే అని దాని మీద ఎంత ఆసక్తి ఉంటుందో, ఎవరన్నా ఒక మాట నిన్ను తగులాడితే నన్ను వాళ్ళు ఎందుకు అన్నారు అన్నారని ఎంత విచారిస్తావో, గురువు చెప్పిన మాట మీద ఎందుకు విచారించవు నువ్వు? ఒక ఆయన అన్నాడు, నేను పొద్దులైతే రాసి పెట్టుకుంటానమ్మా గుర్తుంటాయి. అయితే అంత చదివినోడు నీ ఎంత చదువు ఉంటే నేను ఇప్పుడు అమెరికాకు పోతాను కదా స్వామి, కానీ కందార్థాలు నాలుగు నేర్చుకోవచ్చు కదా అన్న. అట్లా చిన్నపిల్లల్లాగా నాకు మైక్ కావాలని మైక్ కాడికి వచ్చే ముందు ఇవాళ నేను ఈ కార్యానికి పోతుండా, ఈ నాలుగు కందార్థాలు కంఠస్థం చేసుకోవాలా, లేదు ఈ పాటో ఈ పద్యమో ఈ బోధో. మాకు అచల సింధు అనే ఒక గ్రంథం ఉంది, మాకు అందరికీ రెండు మూడు వందల మందికి ఇచ్చిన పాఠాలే అయ్యి అచల సింధు. దాంట్లో నీకు ఏ బిట్లు కావాలని అన్ని పాఠాలు ఉంటాయి. ఆ బుక్ ఒకటి కొనుక్కోండి, ఆ పాఠాలు తీసుకోండి, ఉపన్యాసాలు పాఠాలు అవన్నీ అచల సింధువులో తేలిగ్గా ఉంటాయి, మీకు చివరి దాకా ఉంటాయి, అన్ని బిట్లు ఉంటాయి. కాబట్టి మీరు నేను చెప్పాలనే ముందు ఇవాళ డ్రామా స్టేజీ ఎక్కినప్పుడు వాళ్ళు పోర్షన్ ఏం చెప్పాలని ముందు నేర్చుకొని ఎక్కుతారా, స్టేజీ మీదకి పోయి నేర్చుకుంటారా చెప్పండి అయ్యా?
ముందు
ఎన్నేళ్ళు అయింది మీరు గురువు దగ్గర చేరి? గురువు అయ్యి ఎన్నేళ్ళు అయింది? చిన్న పిల్లలు మూడేళ్ళ పిల్లలు లేరు, కాన్వెంట్కి పోయి ఇన్ని బుక్కులు చదివేస్తుండరు. మూడేళ్ళ పిల్లలు లేరు, ఐదేళ్ళ పిల్లలు లేరు, ఇన్ని బుక్కులు చదివేస్తుండరు. మనకల్లా దీక్ష టీవీలో ఉండే బుక్కులేనా ఇంకేమన్నా నాకు అందార్థాలేనా? అవి ఎన్నేళ్ళు అయింది గురువు దగ్గర చేరి, ఎందుకు నేర్చుకోలేదు? దాని మీద మనకి శ్రద్ధ లేదు. శ్రద్ధ ఉంటే బుక్ పట్టుకొని ఇంటికి పోయిన దాకా బుక్ చూసుకుంటా పో, నీకు ఏమవుతుంది? ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చిన దాకా చూసుకుంటారా? పని చేసుకుంటా ఉంటే రోజు సుబ్రాయలు నాయన ఒక కందార్థం ఆడు రాసి పెట్టుకొని అది చూసుకుంటా ఏడు మగ్గం వేసుకున్నాడంట. చదువు లేదు వాళ్ళకి. ఇంట్లో భుక్తికి గడవాల, భుక్తికి గడవాలంటే మగ్గం వేయాల, మగ్గం వేస్తా ఆడు రాసి పెట్టుకున్నాడు. అది చదువుకునేది సాయంకాలానికి, ఇది నేర్చుకునేది కూటికి. ఆయనే చెప్పాడు అన్నమాట. అట్లా దూరం స్వామికి చదువు లేదు నెల్లూరులో, అనుభవానంద స్వామికి లేదు, ధర్మవరం సుబ్రాయులకి లేదు, పుల్లారెడ్డికి లేదు, నాగుల వెంకటేశ్వరికి లేదు. వీళ్ళందరికీ చదువు లేని వాళ్ళే పెద్ద పెద్ద గురువులు అయ్యారు. అయితే మనకి కాస్తో కూస్తో ఉంది, దాని మీద శ్రద్ధ అనే ఆలోచన లేదు మనకి. ఆ ఆలోచన ఉంటే ఎందుకు రాదు? అన్నిటి మీద ఆలోచన ఉంది కదా, దీనికాడికి వచ్చేలేక ఎందుకు వెనకడుగు వేస్తున్నాము? తప్పెవరిది? కాబట్టి నేను అన్నానని కాదు బాబు, దండిచ్చిన వాళ్ళు మన మేలు కోరాను అనుకోండి. రేపటికి ప్రతి నిత్యము నిద్రలే సాయంకాలానికి చిన్నప్పుడు సుమతి శతకంలో, కృష్ణ శతకంలో చిన్నప్పుడు నేర్చుకున్న రుక్మిణి కళ్యాణం ఏడెనిమిది ఏళ్ళ నాడు ఇప్పుడు చెప్పమను రుక్మిణి కళ్యాణం పద్యాలు మొత్తం టక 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 చెప్పేస్తా, ఒక్కటి తప్పు పోకుండా. రుక్మిణి కృష్ణ సంవాదం అడగండి, సీతారామాంజనేయం అడగండి, ఎక్కడ ఏ బిట్లు కావాలని అడగండి, ఏ లక్షణంలో కావాలని అడగండి, లేదు భగవద్గీతలో ఏ అధ్యాయం కావాలని అడగండి.
కృష్ణ ప్రభు కందార్థాలు ఏ కావాలన్నా ఏ లక్షణంలో కావాలని అడగండి. అంటే దాని మీద నీకు ఆసక్తి ఉంటే ఏ శక్తి అయినా నీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు నేను కేశనకుర్రుకు రావాలా అని నాకు ఆసక్తి ఉంది కాబట్టి వచ్చేసా. ఆసక్తి లేకుంటే ఏమో తోడు లేదని రాగలదా? నాతో కూడా ఉన్న పది మంది వచ్చారా? ముంబైకైనా పోయాను సభలకే. అట్లా ఆసక్తి ఉంటే నువ్వు ఎంత దూరమైన అమెరికాకైనా పోయి చెప్పగలవు మన BHODHA. తర్వాత నెక్స్ట్ వచ్చేవాళ్ళు రండి అయినా మీరు చాలా చక్కగా మీరు చెప్పే పాయింట్ని ధైర్యంగా అధైర్యపడకుండా స్థిమితంగా రేపు ఈ రోజు మొదలుకొని రోజుకొక్కటి నేర్చుకో.
సెలవమ్మా. అరే.
పద్దెక్కువ మూడు వందలు కదా, మూడు వందల అరవై రోజులు కదా, ఇంకా మనకి డెబ్బై రోజులు మిగిలిపోతుంటాయి. సంవత్సరానికి వచ్చేస్తాయి. వచ్చే సంవత్సరానికి నాకు అన్నీ అప్పచెప్పాలా కదులు. ఇంకా మళ్ళా.